ఏది సిక్కుడు చెట్టు మాయ, రోజు చెంబ నీళ్ళు పోయినే పడితే ఏవ ఇది ఏం పూత పూతలేదు, గుడ్ల గుడ్ల ఖాతా కాస్తలేదు, ఈ ఏం చెట్టు ఏం పో, రోజు చెంబడి నీళ్ళు పోయేవాడితే మరి నీకు.
అమ్మా సద్ద అయిందమ్మా.
ఆ మామయ్య అయింది.
ఆలస్యం అయితే అబ్బాయికి కోపానికి వస్తాడు,
ఈ కష్టం మనం చచ్చిరాక తీరదా మావయ్య మనకు?
తప్పదు తల్లి.
పోకుండా మా తీ మామయ్య ఇయ్యాల చాతగాని ఎందుకు మామయ్య పోవుడు?
అబ్బాయికి మంచి బుద్ధి వచ్చేదాకా మనకి ఈ కష్టాలు తప్పవు అమ్మా. నేను వెళ్ళొస్తాను.
నేను ఎప్పుడు మారుతాడో, మా బాధలు ఎప్పుడు అదవుతుందో అర్థమైతలేదు.
నువ్వేం బాధపడమాకు తల్లి, వాడు ఎప్పుడుగా మారుతాడు ఏమో.
నిన్నడు మారుతాడో ఏందో, ఈ పిసినాతనం చేసి ఎవరిని బాగా చేస్తాడో తెలియదు.
ఈ ఈ సిక్కుడు చెట్టు ఇట్లా అయ్యేవాటే ఆ పొప్పటి చెట్టు అన్న చూసేస్తా. దీనికి ఏమైందో, ఇది పండ్లు వండుతలేదు ఏం లేదు, కాయలే ఉండబట్టే ఇంత అమ్ముకొని ఇంత పైసలను జమ చేసుకుందామనంటే ఇది ఇట్లా ఏవాటేది. ఇది పొప్పటి చెట్టుగా చల్లకుండా ఎంత పొద్దు అయింది, ఏం చేస్తాను ఇప్పుడు? పోతే ఏం కైకిలు తెస్తావే నువ్వు? పొద్దుగాల పోతే ఇంకా రెండు రూపాయలు ఎక్కువ దొరకపోనా నీ కై ఏమైనా ఏం చేస్తున్నావు?
ఖాళీ అనిపించలేవా? బట్టలే మడత పెట్టబడుతుంది.
పెంచే మడత పెడతావు కానీ నువ్వు కైకిలుకోవా?
పోతా మెల్లగా పోతా.
ఇంక
అలా వాళ్ళ ఊరుకానా ఏంది?
ఇంకెప్పుడు పోతావు?
వాళ్ళకన్నా ముందుగా నువ్వే బయటకు ఎగేస్తట్టున్నావుగా.
పొద్దుగాల పోతే ఇంకా ఐదు వందలు కైకిలు రాపోనా?
ఎవరు నన్ను చూసిస్తాడు కైకిలాడు.
అయ్యో
అయితే కానీ ఈ చెవుల కమ్మలు చేయించవా?
కమ్మలా? బంగారు కమ్మలా? ఎందుకే?
ఎటన్నా పోదామంటే పెట్టుకునడానికి కావాలని చేయించమంటానా?
ఓసి పిచ్చి మామ, నీ ముఖమే బంగారం లెక్కుండే, ఇంకా బంగారం ఎందుకే నీకు?
ఇక బంగారం ఎక్కువ ఉంటే ఇక కమ్మలు పెట్టుకోదే, ఏం పెట్టుకోవద్దా?
అద్దు అరిగిపోతే ఉత్తా తరగవుతుంది.
ఓ నీ పిసినారు తలకాయ కొట్ట.
అవు కానీ మీ తమ్ముని ఇంటికి పోయేస్తానే.
ఎందుకు?
ఎందుకేంది, పోయి అత్త తినత్త.
ఏం పోతావు, ఏం తినత్తావు?
ఇగో చికెన్ అన్న మటన్ అన్న పెట్టాడు, ఇక బాగా వచ్చిందని పోయేత్త.
పెడతాడు, బాగానే పెడతాడు. ఎప్పుడు చెప్పింది నీకు వాడు రమ్మని?
ఎప్పుడా?
అయ్యో మొన్న రాలేదా? మొన్న మా ఇంటికి వచ్చినప్పుడు మనం భోజనం పెట్టలేదా ఆయనకు?
ఎప్పుడు పెట్టినావు?
అవో మొన్న రాలేదా మా ఇంటికి?
ఇక నువ్వు కాక పెట్టినావు, ఏమన్నా చికెన్ మటన్ తెచ్చి పెట్టినావా? గడుకుండు గంజి నీళ్ళ పోతివి.
ఏంది ఇంకా అద్దనగా నువ్వు పచ్చిపులుసు పోసి ఇంకా పెట్టలేదా మీ తమ్మునికి?
ఇక పచ్చి పులుసు పోతే ఏమన్నా అంటారా?
ఏదన్నా అడిగినా ఇగో నేను పోయి మంచిగా చికెన్ మటన్ తినేస్తా.
తినరాపో, వాడు ఏదో మాట వరుస కన్నట్టున్నాడు, నువ్వు నిజంగానే పోతాను, పోయి తినరాపో, వాడు ఏ పడి పెడతాడు అవుతావా?
ఏ ఏ పోతా పోయి తిన.
కానీ గా అవసరం రమేష్కు భయాన్నిచ్చిపో కమ్మలకు.
కమలక మా ఇత్త కానీ నువ్వు పొద్దుగాల పోయి ఐదు వందల కైకిలు లేపో ఇత్త.
ఐదు వందల కైకిలు అందరికి ఇస్తారా, నాకు ఒకదానికి ఇస్తారా?
ఎందుకు ఇయ్యరు? పొద్దుగాల పూట పోతే పొద్దుగాల కైకిలు వేరే ఇస్తారు, అది కూడా వేసుకొని రా.
దునియాలు ఎవరికి లేని కైకిలే నాకు ఇస్తారా? నువ్వు మంచుకున్నావు.
ఇస్తారు. ఏ బంగారం ఎందుకు ఏదైనా తీయ నీకు అయితే నేను పోయేస్తా.
ఎప్పుడు మారుతాడో ఏందో ఈ పిసినారు మొక్కపోడు, ఇక మారుతట్లేడు. ఎవరన్నా పోతా అల్లై పాడేస్తాడు. ఈ బట్టలు ఇన్నే ఉన్నది.
తమ్ముళ్ళు, సంక్రాంతి పండుగ వస్తుంది.
అన్నా
మనం ప్రతి సంవత్సరము ఏదైనా ఒక ప్రోగ్రాం కంపల్సరీ పెట్టుకుంటాం మనం.
అవును
మరి ఈ సంవత్సరం మనం ఏం ప్రోగ్రాం పెట్టుకుందాము, ఎట్లా ఎట్లా సెట్ చేస్తారో చెప్పురు మరి.
ఏందన్నా నువ్వు మళ్ళా గట్లంటావు? ప్రతి సంక్రాంతికి మనం ఆంధ్రం పోయి పందెం కోళ్ళు ఎడ్ల పందాలు పోదాం కదా, మళ్ళీ అట్లే పోదాం మళ్ళా.
పోదాం.
అవును పోదాం మరి ఇంకేంది.
అంతేనా? సరే సరే,
కానీ మరి ఖర్చు అయితే ఎవరి దాలు పెట్టుకోవాలి.
అంతేనా?
మరి ఒక్కరి మీద నీ నిరుడు సంవత్సరం నా మీద బడ్డీని పడ్డది, పదివేల రూపాయలు ఎక్కువైంది నాకు తెలుసా.
ఏ సరేనే, సరే అన్న.
మీరు ఏబట్టి ఇక నా దగ్గర ఎట్లా ఉన్నాయని చెప్పేసి మీరు ఇట్లా వాడుకోవద్దు.
అంతేనా?
మనిషికి పదివేల రూపాయలు ఇర్రి తీసుకపోతే తీసుకొస్తా.
అవును, నేను మా గ్రూప్ పెద్దవే, నువ్వు పెట్టుకోవాలి మాకు.
నేను పైసలు పెద్దోని కావచ్చు, వయసులో మీకంటే చిన్నోన్నే. ఇక్కడ తమ్ముడు తమ్ముడే, పేకడ పేకాటనే.
ప్రతి సంవత్సరము నువ్వు పెడితే మేము ఏడాదిదాకా నీ పేరు కొలుతున్నాం. మేము నేను పొగుడు పొగుడు మస్తు పొగుడుతున్నాం. ఏ మన రమేష్ అన్న పెడుతున్నాం, రమేష్ అన్న పెడుతున్నాం, మేము మస్తు సంబరపడుతున్నాం. ఆ అన్న ఈ సంవత్సరం పెడితే ఏమవుతుంది?
ఇక నాకు అవన్నీ నువ్వు వంగియాకే, అర్థమైందా? నాకు అవన్నీ అవసరం లేదు. ఎవరి పైసలు పెట్టుకుందాం, మంచిగా పోయి ఎంజాయ్ చేసేద్దాం. నేను ఇది ఫిక్స్. ఏమంటే
సరేనే, ఇక నువ్వు చెప్పినట్టే ఫాలో అవుదాం.
మనము మరి కా కారు మీద పోదామా, టాటా ఏసీ మీద పోదామా, ఎట్లా పోదాం? మరి పోయే సాగా పోయే మార్గం కూడా ఫస్ట్ మా బుక్ చేసుకోవాలి, లేకుంటే మా బండ్లు దొరకాయి. మరి అందరూ అటే ప్రయాణం చేస్తారు కదా, అందరూ చూడటానికి అటే పోతారు.
అవును అవునవును, ఇదే బుక్ చేసుకోవాలి,
బండ్లు దొరకకుండా మరి బాగా ఇబ్బంది అవుతుంది మరి బుక్ చేయకపోతే.
బుక్ చేసుకోవాలి, కంపల్సరీ బుక్ చేసుకోవాలి.
అవునే రమేష్, మీ దోస్తుగాలే బాగున్నాయి అంటావనే కార్లు ఒకటి మాట్లాడపోయినావు?
పోయినసారి మా దోస్తు గారిని మాట్లాడితేనే మీరు తిట్టని తిట్టు తిట్టకుండా తిట్టిర్రు. ఆ డకోడ బండి పట్టుకొచ్చిన వాడు సీనుగాడు మనల్ని ఆగకుండా పోకుండా ఇక అదంతా టార్చర్ అయిపోయింది.
అవు
అదంతా కాదే, మీరే మాట్లాడుర్రి, మంచి బండి మాట్లాడుర్రి.
మనం సమానంగా ఖర్చు పెట్టుకుంటున్నాం కాబట్టి మంచి బండి మాట్లాడు, లగ్జరీగా పోదాం, లగ్జరీగా వద్దాం.
అవు రమేష్, ఆంధ్ర పోదాం అంటున్నావు కానీ మనం ఉత్తనే పోడేనా లేవన్నా ఏమన్నా పందెం కాసుందా? కోళ్ళ పందెమో ఎడ్ల పందెమో ఏమైనా కాసుందా?
ఓ ఎప్పటిలాగా కాసు నేనే.
పోయినా సరే గుండె వచ్చి మరి మరి ఇప్పుడు మళ్ళీ పందెం అయితే మళ్ళీ గుండు పెట్టుకొని వచ్చుడా, గుండు పెట్టుకొని వచ్చుడా, మరి ఏం చేసుడు మరి?
అవునే నిజమే, మనం పోవాలి కానీ చూడ్డానికి పోవాలి కానీ మనం తీసుకుపోయి ఆయనతో ఉండే లాస్ట్ కానీ అవి రావద్దే.
సరే అన్న, ఎట్లా పోదాం తీయ.
సరే. హనుమాన్ అబ్బు ఆ చెప్పులు చూడు, ఆ చెప్పులు చూడు.
మన పక్క పొంటి ఊరు పిసినారు హనుమాన్ అన్నట్టుండు
అవు తమ్మి, ఒకసారి ఆయన పిలిపి ఒకసారి ఏడిపిద్దాం.
అన్న, ఒకసారి విలువే.
హనుమానా హనుమానా ఇగరా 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 ఇగరా. హనుమానా ఎటు పోతున్నావు?
ఏమో బామ్మారి ఇంటికి పోతున్నా.
ఇంత పొద్దుపోయింది, పొద్దుపోయినాక బామ్మర్ది వాళ్ళని ఉంటారా ఇంటికాడ?
ఏంది పొద్దుడమైందే, ఇంకా గంట టైం ఉండనే ఉండే. పోయినానికి ఆలస్యంగా పోతే ఎక్కువ తినచ్చు.
మరి చెప్పులు కడదలిగేసుకున్నావు ఎందుకు?
గాయంత ముచ్చట నాకు తెలియదా? కాళ్ళకి వేసుకుంటే అరిగిపోతాయి ఏంది అనుకుంటున్నావు? ఆహా, అందుకొరకే అవి కాపాడుకోవాలి. ఉత్తారు దేవతే బామ్మ ఇంటికి పోయినావేనా తిని మళ్ళా అత్త.
హనుమన్న అన్నీ మంచిగానే ఉన్నాయి, అంగి పాయింట్ మంచి జోరుదారు వేసుకున్నావు కానీ ముడతలేందే.
ఇదా పోయేది బామ్మారి ఇంటికైనా మళ్ళీ ఇస్త్రీకి ఎందుకు రెండు రూపాయలు దాండుకు? ఇట్లుంటే ఏమైతుంది పోయేటడా? ఇస్త్రీ చేస్తే రెండు రోజులకే పోతుంది మళ్ళా. నాకు తెలియదా గాయంత ఇద్దరం?
నిజమే.
మరి శత్రికి ఇట్లా ఎందుకు పట్టుకున్నావు? భుజాన్ని పట్టుకొని పోతున్నావు, నెత్తిని పట్టుకోవాలా, భుజం మీద పట్టుకొని పోతున్నావు, ఎందుకు పోతున్నావు గట్ల మరి?
ఓ కనుకనా ఇది ఎండకు వానకు అనుకుంటున్నావా? ఏ నేను ఎండకు వానకు వాడా.
ఏంది?
ఇగో ఈ చెప్పులు చేతిలో పట్టుకుంటే కొద్దిగా ఇకారం ఉంటుంది అని చెప్పి దీనికి వేసుకొని పోతున్నా. గాయం దిగిన నాకు తెలియదా?
హలో, చిత్రాంగి నాటక కళామండలియా?
అవునండి, మీరెవరు?
నేనా? నేను శ్రీరామోజు చంద్రమౌళి. నేను గొప్ప కళాకారుణ్ణి. నేను నాటక కళామండలిలో గాన గంధర్వుడను.
ఏదైనా ప్రవేశం ఇచ్చారా?
మొన్ననే ఇచ్చాను.
అవునా?
అవును, నేను స్టేజ్ ఎక్కే వరకు చాలామంది క్రిక్కిరిసిపోయారు.
ఎలా జరిగింది అది?
ప్రదర్శించినాక ఒక్కరు లేకుండా వెళ్ళిపోయారు. జనాలందరూ చలించిపోయారు.
ఫోన్ పెట్టే.
నాకు చిత్రకళామండలిలో అవకాశం లేదు, అలా రోడ్డు మీద కన్నా వెళ్ళిపోతా. నా కళను ప్రేక్షకుల ముందుంచదా.
ఏమో ఈ అంజన్న ఎటు వెళ్ళుతున్నావు? తివిరి ఇసుమునా తైలంబు తీయవచ్చు, తవిలి మృగతృష్ణలో నీరు తావవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధించవచ్చు, చేరి మూర్ఖులా మనసు రంజింపరాదు.
మా బావత్తండు, ఆయనకు చికెన్ లేనిది ముద్ద దిగది. చికెన్ తెస్తున్నా, ఇప్పుడు వండాలి, ఆయనకు పెట్టాలి. నేను పోతున్నా స్వామి, నన్ను వదిలేయి.
నా పాండిత్యమును పూర్తిగా వినపాయను కదా, ఇంకా ముందుకు వెళ్ళి నా పాండిత్యమును విన్నవించదగాక.
అవునే హనుమన్న, మొన్న మీ బామ్మర్ది మీ ఇంటికి వస్తే మరి గట్టిగా అరుచుకున్నావా?
మా బామారి వస్తే బ్రహ్మాండంగా అరుచుకుంటా నేను. ఇగో పచ్చి పులుసు, గంజి బువ్వ, తొక్కు, ఏందనుకుంటావు, నాలుగు తీర్లు అరుచుకుంటా మా బామారిదిని. మార్చుకుంటా.
హనుమన్న, నీ ఇంటికన్నా అయితేనేమో పచ్చి పులుసు గంజి తొక్కుతూనే పెడతావు.
అవును, బ్రహ్మాండంగా పెడతా.
మరి మందిళ్ళలో అయితే మటన్ చికెన్ కావాలని బొజ్జడి తింటావు.
అవునవును నిజమే, బాగా తింటాడు.
అవు తమ్మి నిజమే, మన భోజనాలకాయ కూడా అట్లే తిన్నాడు.
ఏ మీరు అవునయా, నాకున్నంత నేను పెట్టినా, నేను పోయి తినే కాడ నేను నా కడుపు నిండా తినేస్తా.
అవునే హనుమన్న, మరి మీ బామ్మర్ది ఇంటికి ఎట్లా వచ్చినావే? బస్కి వచ్చినావా లేదా బండికి వచ్చినావా?
ఏ నడిచొచ్చిన నడిచేస్తే రెండు లాభాలు ఉంటాయి తెలుసా నీకు?
అదేంటిది?
ఏంటిది అవి?
ఏంటిది అవి?
ఒకటి బస్ కిరాలు తప్పినాయా, ఇంకోటి ఏందో తెలుసా, తిన్న అడిగితే బామ్మ ఇంటికాడ బాగా తినచ్చు. రెండు లాభాలు ఉన్నాయా మరి అంటావు.
నువ్వు నీ పేరు ఎదురు పెట్టుకునేది అనుమానా?
తెలిసిందా మీకు? మరి అంటావు అట్లా చేయాలి.
ఏమి నా అదృష్టము, ప్రేక్షకులు ఇక్కడే ఉన్నారు, నా యొక్క కళను ప్రదర్శించదగాక. ఏమిటి ఈ ఆనందంలో ఉన్నారు?
మాది ఒక చిన్న ముచ్చట ఉండే.
ఈ ఆనంద సమయంలో నాదొక పాట వినిపించుతా.
ఉత్తానే వాడుతుండు కదా, ఇందాం పాటు ఏమవుతుంది? పాడండి పాడండి.
పాడండి పాడండి.
వలనుగా గానలందు ప్రతి వర్షమునను బులి నాలుగైదు పిల్లలంగను నిలంగను దేనువు రెండు మూడు నేడుల కైటలను బెబ్బులి కుటుంబములల్పములాయే నాల మందలు కడు వృద్ధి చెందవే యధర్మము జల్పము భాస్కరా. అవలనుగా గానలందు ప్రతి వర్షమునను బులి నాలుగైదు పిల్లలంగను ఇలంగను దేను రెండు మూడు నేడుల కటులైనను బెబ్బులి కుటుంబములల్పములాయ నాల మందలు కడు వృద్ధి చెందవే యధర్మము దెల్పము దెల్ప భాస్కరా. ఆహా, నేను ఇంత బాగా పాడిన పాడిన పాట వీళ్ళందరూ ప్రేక్షకులు ఎక్కడో అక్కడ వెళ్ళిపోతున్నారేంటి? అయ్యో, నా కర్మ ఇంతే ఉన్నట్టున్నది.
బామ్మర్ది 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 బామ్మర్ది.
ఏంది బావా? ఏంది బావా ఏంది బావా ఆగమాగమత్తున్నావు?
ఏ బామ్మర్ది ఏం లేదు, రాంగా తోవంటి ఒక ఆయన కలిసి పద్యాలు వాడితే చెవులో జొర్రి కలిసి వచ్చినట్టు అయింది, ఏమి వినబడతలేదు.
ఓహో అట్లనా, అందుకేనా ఆగమాగ ఉరికత్తున్నావు బామ్మర్ది బామ్మర్ది అని.
అయితే అది గాలి ముచ్చలేదు కానీ అవు కానీ అయిందారా చికెన్ బికెన్ అన్నీ?
సరే సరే కానీ ఆ చెప్పులు నా శక్తిని ఎవరు ఎత్తుకపోరు ఇంకా మూలకు పెట్టి కురిచేత కూసుందిరా.
అరే బామ్మర్ది బా ఆకలి అవుతుందని చెప్పను కానీ బామ్మర్ది
సరే సరే కానీ ఒక ఐదు నిమిషాలు ఓకే, మళ్ళీ వస్తా.
పూలులే. ఏ బామ్మర్ది బామ్మర్ది ఏమైనా గించేప ఆకలి కాబట్టి ఇంకా బామ్మర్ది ఏ బామ్మర్ది
బావా వస్తున్నా,
ఏమైనా ఆకలి కాబట్టి
ఆగలేదు ఒక ఐదు నిమిషాలు ఉడుకుతుంది కానీ అయితే కానీ అక్కేదే బావ మరి.
అక్కనా? ఏ అక్క ఎందుకు, నేను ఒక్కనే వచ్చిన. ఆ అక్క మంచిగా కైకిలు పోతే రెండు వందల రూపాయలు వస్తాయి, ఖర్చు పోతుంటే ఏమవుతుంది? తెపో బోదేపో తిందాం.
ఒక్క రెండు నిమిషాలు ఒక్కటి.
ఏ బామ్మది ఏందో ఇంతసేపు ఆకలి కాబట్టి ఒక్క నిమిషాలు అనబడుతుంది.
నీకు రెండు నిమిషాలు వెయిట్ చేస్తేనే ఇంత ఆటకత్తుంది. నువ్వు ఇంటికి నీ ఇంటికి వచ్చిన నన్ను ఎట్లా అరుచుకున్నా ఒకసారి ఆలోచించుకో
బామ్మర్ది నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడు గంజి నీళ్ళు గట్క కారం వేసిందయ్యా.
కదా. అది వచ్చిందా? నీ ఇంటికి వచ్చినాడు నాకు ఉత్త గంజినీళ్ళు వచ్చినావు, వీడికి వచ్చేమో బాగా ఎగురుతున్నావు ఆకలి ఆకలి అని. నీకు నీ వల్ల మేము ఎంత బాధపడుతున్నావో తెలుసా? మా మామ అదే మీ నాన్న తొంభై ఏళ్ళ వయసులో పని తోలుతావు. అక్క కైకిలు చేసిన పైసలు కూడా దగ్గర పెట్టుకొని పిసినార్తనం చేసుకుంటూ అందరినీ బాధ పెట్టబడుతుంది. ఇదే నా బావ నీ పద్ధతి? ఇకనన్నా మారు. సరే ఇది ఎందుకంత.
ఏందయ్యా ఇట్లా చిన్నవై కూర్చున్నావు? ఏమైంది సప్పుడు చేయవు?
బాబు, ఏ బాబు, అరే గిట్టవాడు గిట్టవాడు, లేవు లేవు మెల్లగా లేవు లేవు లేవు. అరే అరే అరే. ఏమైందే? ఆ బాబు ఏమైందే?
పనికి వెళ్ళొస్తున్నా.
అరే నువ్వు పనికోవుడేంది? అయ్యో ఎందుకు పోయినావు పనికి? మెల్లగా లేవు లేవు మెల్లగా లేవు, ఇంటికి పోదాం. ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ? వాళ్ళు మీరు మీ మీ వాళ్ళు ఎవరు?
హనుమన్న మా అబ్బాయి.
ఆహా, హనుమానన్నా మీ అబ్బాయి? అరే అయితే మెల్లగా ఇంటికాడ తోలేసేస్తాపా. మెల్లగా అన్నాడు, మెల్లగా అన్నాడు, మెల్లగా అన్నాడు. అరే
ఏమైంది సప్పుడు చేయవు?
అప్పుడు నీకు చెప్పినా కానీ మీ తమ్మునింటికి తినడానికి పోతా అని చెప్పి చెప్పినా చూడు.
అవు,
అయితే అక్కడికి పోయినాక ఏమైందంటే,
వాడు వచ్చినప్పుడు గడక నీళ్ళు పోతావు కదా, నీకు మంచిగా చేసిండు వాడు. చెప్పులు చెత్తిరికేసుకొని తిరుగుతావా? ఎవడన్నా కాళ్ళకేసుకొని తిరుగుతాడు. కానీ ఇప్పుడన్నా సిగ్గుసరం వచ్చిందా? ఇప్పుడన్నా పిసినాతనం విడిచిపెడతావా? ఇంకా నీళ్ళు లేపో.
మా నాయనకి ఏమైందే?
ఆ తొవ్వంటే రాగా ఆయనతో చెట్లలో పడిపోయినట్టున్నాడు. నేను అటు పోతున్న సూచన నేను తీసుకొత్తి.
అవునా,
ఎటు తోలినావా ఆయనను?
పనికి తోలినాయా?
గా పనికి తోలుతారా? ఇప్పుడు ఆయన వయసు ఎంత?
తొంభై ఏళ్ళ దాకా ఉంటుంది.
మరి తొంభై ఏళ్ళ ఆయన పనికి తోలుడు ఇది ఏమన్నా మంచిగా ఉన్నదా?
ఏం చేయమంటావు పెద్ద మనిషి, మా పానం తింటాడు.
ఇది ఏంటిది? ఇదేమన్నా బుద్ధి ఉన్న మనిషేనా ఇది? ఎట్లా అన్నట్టు ఇది? ఆయన తొంభై ఏళ్ళ మనిషిని నువ్వు పనికి తోలి ఇబ్బంది పెడితే ఎట్లా? ఆయన అడ్డం పడితే ఏదన్నా ప్రాణం పోతే ఎట్లా?
అడి చేసి ఇటు చేసి ఇప్పుడు ముసలాన్ని పానం మీద చత్తివి.
ఏందన్నట్టు అనుమానా నువ్వు? ఇకనైనా నువ్వు మారాలి. నువ్వు మారకపోతే మాత్రం మంచిగా ఉండదు. తొంభై ఐదు ఏళ్ళ ముసలోడు కాదా, ఎట్లుంటుంది చెప్పు, నువ్వే ఆలోచించు. ఇప్పుడు నీ కొడుకులు ఉన్నారు, నీ బిడ్డలు ఉన్నారు, నీ మనవరాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూసి ఏమనుకుంటారు?
కరెక్టేనే.
లోకం ఏమనుకుంటుంది?
పిసినాతనం చూసి ఏడగడుతుడో ఏందో.
పెద్ద మనిషిని ఈ కానుచన మంచి.
చిన్నప్పటి నుంచి నన్ను కష్టపడి పెంచినావు నాయన, నేనే బుద్ధి తక్కువ నిన్ను కష్టపెట్టి పనికి వెళ్ళి నాన్న. ఇప్పటి నుంచి నేను మంచిగా చూసుకుంటున్నాను. ఏమే ఇల్లే నానా నానా నేను మారినా నాన్న, నేను ఇక్కడి నుంచి నిన్ను మంచిగా చూసుకుంటాను నాన్న, నిన్ను పనికి తోలా నాన్న, నేనున్నా నాన్న. నాన్న నాన్న
మామయ్య ఈ కంచెలు పనికి పోనవసరం లేదు మామయ్య, నేను చదువుకుంటా మామయ్య. మీ కొడుకు చదువుకున్నా కూడా చూడు మామయ్య ఇటు నన్ను మామయ్య
బాపు
ఇటు చూడు మామయ్య,
నాన్న నాన్న
చూడు నల్ల మొక్క నువ్వు చేయబట్టి ఎట్లా అయిందో.
నీ మాట కాదనిలాగా వెళ్తున్నారు బిడ్డ.
నాది పొరపాటే నాన్న, నిన్ను పనికి తోడు నాది పొరపాటే. ఏమే నిన్ను కూడా ఏ కష్టపెట్టనే, నిన్ను కూడా మంచిగానే చూసుకుంటానే. నేను మారినా, నేను నా పిసినారితనం మారినా.
బిడ్డ నువ్వు మారావు, నాకు అదే సంతోషం.
మీరు అందరూ మంచిగా ఉండరు ఇక. ఈ బాబును మంచిగా చూసుకో, ఈ కా నుంచి మంచిగా చూసుకొని పెద్ద మనిషిని మంచిగా ఉండరు.
సరే నాయన, మంచి అలాగే సరే.
పోయేస్తా మంచి.
ఫ్యాన్ ఫ్యాన్ చేయి.